అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
పండగ కదా, యాబాకు తీసుకోన్నా పండక్కిలే, ఇంట్లో ఇంటికి తీసుకోని పో. ఇది ఎక్క ఇక్కడిది కాదు, ఇది అడవి నుంచి తెచ్చిండేది. స్మెల్ చూడు ఎట్లా వస్తుందో. కాదు ఇది అడవి నుంచి తెచ్చిండేది. స్మెల్ చూడు ఎట్లా వస్తుందో. మామూలు యాపాకు కాదు ఇది. ఇందబడు తీసుకో.
నాకు వద్దులే.
ఆ తీసుకున్నాక అయిపోయా. అట్లా కాదు, ముట్టుకున్నాక అయిపోయా.
ఏది ముట్టుకుని
నువ్వు లెక్కిల్చినదే ఇంకా ఎందుకు ముట్టుకున్నావు నువ్వు?
ఎవరు ముట్టుకు ఏది ముట్టుకుని
ముట్టుకున్నాక అయిపోయా. నువ్వు లెక్కిల్చినదే ఇంకా ఎందుకు ముట్టుకున్నావు నువ్వు?
ఎవరు ముట్టుకుని ఏది నువ్వు చూపుతాను అనుకుంటే బాగా చెప్తావే.
నువ్వు అవన్ నువ్వు అట్లా కాదు, ఏంటి ముట్టుకున్నావు మళ్ళా?
ఏది బా ఏ నువ్వే చూస్తా చూస్తాను అంతే, నాకేం పట్టింది?
ఆహా, వాసన చూడు ఎట్లా వస్తుంది మళ్ళా, వాసన ఎట్లా వస్తుంది మళ్ళా.
వాసన వాసన
పండగ కదా నా ఉగాది పండగ, తీసిపో ఎంతో కొంత.
నాకేం నాకు పాలు స్వామి పాలు లేదు, నన్ను ఎందుకు కడతావు?
నో రెండు వందలు రెండు వందలు ఇచ్చి తీసిపో. నో రెండు వందలు ఇచ్చి తీసిపో.
పాలు లేదు బా, నేను పిలిచినా
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు నువ్వు? నో ఎవరు ఎవరు పిలిచినది? యాపకాయ రానిలేదా నాకే? యాపకాయలు అంటే నువ్వు కాదా?
నేను ఎప్పుడన్నా నిన్ను మగమండి నేను పిలిచలే బా.
నో నువ్వు పిలిచినావా లేదా యాపకాయ రాని? మాకు అవన్నీ తెలుద్దో. రెండు కట్టుద్దో, రెండు కట్టలు తీసుకున్నావు, రెండు వందల యాభై ఇచ్చేది తీసుకో.
నువ్వే ఇచ్చేస్తే చూ చూ నువ్వే చూసాకిచ్చినావు.
రెండు కట్టలు ఎందుకు తీసుకున్నావు నువ్వు? దబటు వాసన ఎందుకు చూసినావు?
నాకేం పట్టింది?
దబటు నాకు అవన్నీ కత్తే నూట యాభై ఇచ్చి తీసేయి.
నాకు వాసన వద్దు, వద్దు వాసన నాకే.
దో ప్యాకింగ్ అలాంటి చేస్తా, దో ప్యాకింగ్ అలాంటి చేస్తా.
నూట నా నా
నో ఇది మామూలు యాపాకు కాదు ఇది. దబటు అన్నా నువ్వు ఎందుకు నన్ను పిలిచినావు?
యాభై యా యాభైకైనా నాకేం చెప్తా బాగా. నిన్ను నిన్ను
నువ్వు ఎందుకు నన్ను పిలిచినావు? యాభై రాని ఎవరు పిలిచిండేది?
నేను ఉరే పిలిచాను, నిన్ను బాగా యాభై నేను ఉరే నిన్ను బాగా
నో నిజంగా పెట్టుకో, యాభై తోడు పెట్టుకో. నో నిజంగా పెట్టుకో, యాభై తోడు పెట్టుకో.
యాభై నేను ఉరే నిన్ను దాంతో కూడా లేదు, నేను ఉరే పిలిచలే నేను.
దీంతో దీంతో పెట్టుకో. నన్ను పిలిచలేదు. మళ్ళీ ఏమల్లి నూట యాభై రూపాయలు ఉంటాయి చూడు.
పాలు బాగా చెప్తాయి.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావన్నా? దబర్ తీసుకో.
ఏం నాకే చెప్తావు నువ్వు?
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
పాలు నీ మధ్య నిన్ను పిలిచినాడు బాగా నాతో పిలిచినా నీతో పిలిచినా బా నేను పిలిచలా.
నిజంగా నాతో పిలిచినా? అట్లా కాదన్నా. దో ఇది ఉగాది పండగ రోజు బాగా కట్టుకోవచ్చు.
యావు లేవులే మా తండ్రిగా మా అప్పని ఉండదు నిన్ను.
ఆ కట్టుకోవచ్చు.
యావు లేవులే మా తండ్రిగా మా అప్పని ఉండదు నిన్ను.
ఆ అట్లా కాదు కాదు, ఇది ఇది వాసన చూడు ఎట్లుందో.
యా యా వద్దు బా
నువ్వు ఏది నువ్వు ఏదో ఇక్కడ కట్టుకుంటావు, ఇది అడివిది ఇది.
స్వామి అడిగి వద్దు, జంతు వద్దు నాకు.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావన్నా?
స్వామి నిన్ను పిలిచినా పిలిచాడు నన్ను పిలిచాడు.
యాబాకాయ మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావన్నా?
స్వామి నిన్ను పిలిచినా పిలిచాడు నన్ను పిలిచాడు.
యాబాకాయ రాలేదా? ఇంతపటి తీసుకొని ఎంతో కొంత నూరన్నా ఇచ్చిపోనా.
నిన్ను పిలిచా నాకెందుకు బాధపడతావు?
ఇంకే
నువ్వు లే నాకు పది పైసలు నేనే ఊరికనే వచ్చినా నేను బాధపడతాను. నువ్వు బాగుండేవి.
మళ్ళా ఊరికి వచ్చినప్పుడు నన్ను ఎందుకు పిలిచినావు?
నిన్ను పిలిచాడు స్వామి మనవా, నిన్ను పిలిచాడు స్వామి మనవా.
ఉండి ఇక్కడ ఏనావు, ఉండి ఇక్కడ ఏంటో వేణు రెండు మళ్ళీ ఆయప కొట్టి ఇచ్చినావు. మళ్ళీ నువ్వు కాక మళ్ళీ ఆయప కొట్టి ఇచ్చినావు.
ఆయప్ప నేను చూస్తుంటే నీకే నీవని ఆయపకిస్తున్నావు, నాకేస్తావు?
నువ్వు నూరు ఆయప నూరు ఇచ్చేసేది పట్టు.
నాకేం పెద్ద బాధ వస్తాయి?
ఓ ఏం ముట్టుకున్నావు ఇంక అయిపోయా. ఇంక వేరే వాళ్ళు ఎవరు తీసుకోరు.
ముట్టుకుంటే బాధపడతావు, తీసుకోకుంటే బా
ఆకలన్నీ మర్చిపోయినా చూడు, ఇద్దో బాగా ఫ్రెష్గా ఉండే ఎట్లయిపోయింది చూడు. మళ్ళీ నువ్వు ఎందుకు పట్టుకున్నావు నా ఇది?
పెట్టుకుంటే నువ్వు ఏది నువ్వే తీసుకొచ్చి చేతిలో పెడతాంటే ఏ నేను ఏది నువ్వే తీసుకొచ్చి చేతిలో పెడతాంటే ఏ నేను నేను చూస్తాను బాగా చెప్తావు.
వాసన కానీ చూసినావు, ఇది ఏందో బాగా వస్తుంది లేని.
నేను వాసన చూడలే పడుతుంది
ఏం ఉగాది ఇంటికి తీసుకొని పోయి ఆ పక్క ఒకటి ఈ పక్క ఒకటి కట్టుకో.
యాభై కాదద్దు దానికి కాదు నాకు.
నా ఉగాది పండగ ఉంది, మంచిది నీకు జరుగుతుంది.
వద్దు నాకు.
మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
నిన్ను పిలిచలేంటే మళ్ళీ పిలిచినా ఉంటావు నువ్వు ఎక్కడ మధ్య నువ్వు?
ఉగాది పండగ అది, మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
వద్దు నాకు. నిన్ను పిలిచలేంటే మళ్ళీ పిలిచినా ఉంటావు నువ్వు ఎక్కడ మధ్య నువ్వు?
ఉగాది పండగ ఉంది రా యాపాకని పిలిచలేదా నువ్వు?
నువ్వు బాగా చెప్తావు పా కూడా.
ఉగాది ఉగాది పండగ ఉందని ఎందుకు పిలిచినావు నన్ను?
నువ్వు బాగా చెప్తావు పా కూడా. ఉగాది పిలిచలే, సంక్రాంతి పిలిచలే, నిన్ను నీ మాకు మోడు చూసినాను. నువ్వు బాగా చెప్తావు.
ఉగాది పండగకి
వచ్చి పక్కలో కూర్చొని నువ్వే నా దగ్గర పెడతాను.
ఏమో లే, ఇంక తీసుకొని ఇంక యాభై యాభై ఇప్పుడు నూరు ఇపోండి. ఇంకా ఏందన్నా నా మాట యాభై యాభై ఇప్పుడు నూరు ఇపోండి.
పది పైసలే నాకు రెండు.
ఇంకా ఏందన్నా నా మాట మాట్లాడతావు నువ్వు?
పది పైసలే నాకు రెండు. నేను ఊరికనే తీసుకోకుంటాను తీసుకోకుంటాను బా.
పిలిచి బోని నాకు ఇంకెవరు తీసుకోరు. ఇంకా చూడు ఆకలి కానీ ఎట్లయిపోయినా చూడు పట్టు. నా ఎందుకు పిలిచినావు చెప్పున్నా నువ్వు?
పిలిచలేకపోతే మళ్ళీ పిలిచినా ఉంటుంది. నువ్వు ఎక్కడ మంచి స్వామి, నీకు పిలిచలేప తాత పావలే నాకు
యాభై కాయప రాని ఎందుకన్నావు? ఏమని తీసుకో నా నూరు రూపాయలు ఈయన. మళ్ళీ ఆయన ఆయనకి ఎందుకు ఇచ్చినావు మళ్ళా?
అసలు
ఏమోలే కడదా అన్న, నువ్వే తీసుకొని ఇంకా యాభై ఇచ్చేయి, యాభై ఇచ్చేసి ఇంక నీకే.
స్వామి, నా దగ్గర పాల లేదు, నా దగ్గర యాభై లేదు, ఐదు పైసలు లేదు.
నో దీనికి ప్యాకింగ్ కావాలంటే చేస్తాను, నీకు బాగా కట్టిస్తాను. ఇంకా నేను నీకు బాగా కట్టిస్తాను, నీకు బాగా కట్టిస్తాను.
నీ పాకింగ్ వస్తే ఏమవుతుంది? నాకే చెప్తావు. కట్టించుకుంటే ఏమని చేసుకోకు నాకెలా
ఇదో
యావద్దు నాకు వద్దు అంటే వాళ్ళు తీసుకొచ్చుతావు.
నన్ను ఎందుకు పిలిచినావన్నా?
అలాగలుగుతా వాళ్ళు తీసుకొచ్చుతావు.
యో పిలిచేవు కదనా,
నన్ను ఎందుకు పిలిచినావన్నా?
అలాగలుగుతా
యో పిలిచేవు కదా నాయనని.
ఎవరు అబ్బాయి, ఎవరు అబ్బాయి పిలిచిండేది?
నిన్ననే పిలిచిండే, అట్లా పోతుంటే పిలిచేవు కదా కూర్చొని.
నీకు తలకాయ లేదా? నన్ను బాగా చెప్తావే
నో
నా పాపం నాయన అమ్ముకున్నవాడిని పిలిచేవు కదనా నువ్వు.
స్వామి. మీరంతా ఒకటి, మిమ్మల్ని మగమే చూడలే, నన్ను బాగా చెప్తావు.
ఆయన నాకేం తెలుసు, పాపం
చూడు ఏమోలే, దో
మళ్ళీ
వ్యాపారం చేసుకున్న ఆయనకు తప్పు తెలుస్తుంది.
సాక్ష్యంగా ఉన్నాడు.
వద్దకుంటే వద్దు, నాకు వద్దు బా.
దో ఇంకా నాకు వద్దే వద్దు, యాభై ఇచ్చి తీసుకోపోన్నా. ఇంకా ఏ నా ఏ నా తగ్గుతా అంటే ఏం అట్లా నువ్వు రెండు వందల నుంచి తగ్గుకుంటూ వచ్చినా ఇంకా ఏమో ఫోన్లు ఎక్కడ బోని అని.
యాభై లేదు, యాభై లేదు, నేనా నేనే యాభై లేదు, నేనా నేనే నా దగ్గర నా బోలినే లేదు.
అబ్బాయి ఎవరు అబ్బాయి పిలిచిండేది?
ఎన్నేనా నిన్న నువ్వే పిలిచిండేదినా?
చూసుకో, బాగా చెప్తావు.
పిలిచివు కదనా, రావపా లావటాపా యాపాకు తీసుకొని పోతాను ఏమి అని పిలిచి కుప్పి పెట్టుకోలేదు ఆడా.
నేను పిలుచుకున్నానా? నువ్వు ఎక్కడ మంచి తలకాయ లేదు, నువ్వు బాగా చెప్తావు.
ఏమోలే అన్న ఊరికే నా నువ్వు దో ఇట్లా చూడు బాగుండదు చూడు.
నా దగ్గర పాలేదు నాన్న, లేదు నా దగ్గర లేదు.
దో ఊరికే ఇంటికి ఇస్తాను నా ఊరికే నేను.
ఊరికి వస్తే నాకు మన తోటి మన తొట్లు దండిగా ఉంది, బాగా చెప్తావు.
ఏనా
మా తొట్లు దండిగా ఉంది, మాకేం చేస్తావు?
మీ దొడ్లోది కాదు, మీ దొడ్లోది కాదన్న ఇది అడవిది వాసన చూడు, ఇది ముట్టుకుంటేనే మరుచుకున్నాయి చూడు.
మా తొట్లు దండిగా ఉంది, మాకేం చేస్తావు? అడిగి జంతువు అక్కడ ఉంటాడు, ఆడ ఉంటాడు చూడు.
ఏమలే ఏమలే నువ్వు పిలిచినావు, నువ్వు తీసుకో. వాళ్ళ వేరే కట్టలు ఇస్తా, బండిలో ఉన్న వాళ్ళకి వేరే కట్టలు ఇస్తా.
బా నాకు స్వామి నీకు మొక్కుతాను బానా నా దగ్గర
నా ఉన్న వాళ్ళకి వేరే కట్టలు ఉండాలి, దాంట్లో ఇస్తా.
ఇపో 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 నాకు నేను పిలిచానే పిలిచలేపో పాలే నాకు నేనే ఉత్తరాటాలు వచ్చినా నువ్వు బాగా
పట్టు మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు అన్నా? మళ్ళీ ఇప్పుడు ఎంత ఇస్తావు? ఒక పని చెయ్యి, మీ ఊరు ఏదో చెప్పు, ఆడికి వచ్చి ఇప్పించుకుంటా.
దిమ్మగుడు రాపు, దిమ్మగుడు రాపు, దిమ్మగుడు రాపు,
దిమ్ముగుడి కాడ ఏల ఏలగట్టు, ఆ ఉగాది రోజు వస్తా.
రాపు.
పట్టుకోన్నా ఎందుకు ఊరికే అట్లా పట్టుకో చెప్తా.
నాకొద్దు పాప, తాంత ఊరినవుతు నాకేమవుతుంది? నువ్వే ఊరినవుతు నాకే చెప్తావు.
నా ఊరికే పట్టుకోన్నా, మళ్ళీ నన్ను ఎందుకు పిలిచినావు?
నేను పిలిచలే పిలిచా స్వామి, నువ్వు నన్ను ఏంటి పడుతున్నావు?
एक एक मिनट ऐसा पकड़ ले, ये काल लेते ये काल ले तो कहाँ जाता है, कहाँ जाता है?
क्या गाड़ी गाड़ी वहाँ वहाँ पे।
कौन सा गाड़ी? हाँ बे गाड़ी ये ले ले, ये उगादी है ना, अब ईद है ना, ले ले तू ले लो। एक दो सौ दो, टू हंड्रेड।
ये क्या होगा क्या होगा
ये ये उगादी का, उगादी टू हंड्रेड।
क्या होगा क्या होगा?
ये ये उगादी का, उगादी का पच्चड़ कर लेना। इसमें आको एक कुकर में डाल को, इसमें ये इसमें डाल को आम आता ना, आम सब भी डाल को इसमें मिक्सिंग कर को उगादी पచ్చड़ खाना। वो ले ले को दो सौ दे।
मेरे पास है ही नहीं, है ही नहीं, है ही नहीं,
मैं क्या करना अब, कहीं के लिए तो अब कहीं के लिए तो वो बनना वो दो सौ उगादी का।
नहीं है भैया, नहीं दे,
आते रख लो रख लो, अभी दो सौ दे। देख है ये अंदर कहता ना।
नहीं है भैया, आप देख लो, कोई नहीं है, नहीं है, नहीं है, तो इसमें जेब ही नहीं है, तो इसमें जेब ही नहीं है, नहीं है, नहीं ये देख लो, नहीं है भैया, नहीं नहीं है, नहीं है, नहीं है, देख लो भैया, देख लो,
हाँ इसमें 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 जॉब में जॉब में ये जॉब में ये जॉब ये ये इसमें ये पीछे ये पीछे पीछे भी नहीं
मैं दे देता रहा था तो
दे। फोन पे कर, फोन पे
है ही नहीं, है ही नहीं, है ही नहीं, है ही नहीं।
फोन पे कर, सौ फोन पे कर, सौ रुपये दे बस।
बात है, बात है, हाँ हाँ तो बात है, मैं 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 लेता नहीं, मैं लेता नहीं, मैं नहीं लेता।
नहीं वैसा नहीं, वैसे जाना नहीं है। एक सौ रुपये दो, नहीं दो सौ दो। मैं कहते देता नहीं तो तेरे फोन दे, मैं रख लेता हूँ। तेरे फोन दे, अरे यार तेरे फोन दे, तेरे फोन दे, दे को जाओ दो।
अरे यार क्या मजाक करते हो भैया, अरे मजाक मत करो।
अरे यार फोन दे को जाओ, फिर कहीं के लिए लिया दे दे, वो तो कब भरना नहीं, वो अल्लाह का दे, भगवान का वो दे, दो सौ दे।
अरे नहीं नहीं मैं दे नहीं नहीं।
अरे यार दो सौ दे वो। अरे।
నా హ్యాపీ ఉగాది అన్న, హ్యాపీ ఉగాది, ఉగాది ఉగాది శుభాకాంక్షలు. హ్యాపీ ఉగాది, ఉగాది ఉగాది శుభాకాంక్షలు, ఉగాది సమా శుభాకాంక్షలు.
లేదు లేదు,
ఇద్దో ఈ ఉగాదికి ఏం చేస్తున్నారు మీ ఇంట్లో?
ఏమది బాగా తెలుసు పనే.
దుప్పట వేరే ఊరు నుంచి తెప్పించినాం.
వద్దొద్దు పో, వద్దొద్దు పో.
మళ్ళీ ఏంటి పిలిచినావు అన్న?
ఏంది నిన్నేడు పిలుస్తారు?
మొన్న నన్ను ఏంటి పిలిచినావు? రా బాబు ఆకులమ్మ అబ్బా అంటివి. మళ్ళీ ఏంటి పిలిచినావు అన్నా?
నేనేడు పిలుస్తాను?
ఏంటి పిలిచినావు అన్నా?
నేను పిలిచలేవు.
అట్లా కాదు, మళ్ళీ నన్ను ఏంటి పిలిచినావు? నాకు వద్దు, నువ్వు తీసుకో ఐదు వందలు చాలు, నువ్వు తీసుకో ఐదు వందలు చాలు.
వద్దమ్మా, ఎవరు చెప్పింది?
నువ్వు మళ్ళీ ఏంటి పిలిచినావు?
నేనేడు పిలుస్తాను?
పిలిచడం పద్ధ పద్ధతి కాదన్న. పిలిచిన తర్వాత ఇంకా బోని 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 దప్పట.
అక్కడ పో స్వామి, తలగా ఎత్తంది మాకు. అక్కడ బా.
నాకైతే నేను బోన్నా.
పోలీసులు పిలిచాలా? పోలీసులు పిలిచాలా?
మళ్ళీ నన్ను ఏడు పిలిచినావు అన్నా?
ఏడి పిలుస్తారు అక్కడ బా. నేనేదో డబ్బులు ఎత్తుకుంటే మొదలు పడతావు అవన్నీ కూడా.
మళ్ళీ నాకు ఇప్పుడు లాస్ట్ బోని అన్నా.
పక్కడబా. నేనేదో డబ్బులు ఎత్తుకోవాలి ఇక్కడ కూర్చుంటే నువ్వు.
సరే సరే పుట్ట ఐదు వందలు ఎన్నో.
రూపాయి కూడా లేదు, రూపాయి కూడా లేదు.
మళ్ళీ పిలిచిన మళ్ళీ పిలిచిన నేను పిలిచినావు అన్నా?
నేను ఏడిపిస్తాను స్వామి, తలకాయ తింటా పక్కన పోతా బావా.
నేను పోన్నా, నన్ను ఏంటి పిలిచినావు చెప్పున్నా? మళ్ళీ నన్ను ఏంటి పిలిచినావు చెప్పన్నా? ఇదన్నా ఐదు వందలు ఏడు పెట్టుకొని నో నా.
పట్టుకో, ఇరా ఇరా పట్టు. రేపు పండగ కదా. ఇంకో తే ఇంకో తే యాభై రూపాయలు. ఓ యాపాకు తీసుకున్నాక డబ్బులు ఇల్లు అట్లా పండగ కదా రేపు. నాకు డబ్బులు యాభై రూపాయలు రేపు పండగ కదా.
ఎవరు పీక్కున్నారు?
పండగ మామూలు నాకు సంబంధం లే అట్లా. రేపు ఉగాది కదా.
చేస్తావు నేను నిమ్మని నాకు చేస్తావు నేను నిమ్మని నాకు.
అడుగుతావు కదా మళ్ళా.
పట్టుకో పట్టుకో అంటే ఏ పట్టుకుని చేతులు పట్టుకో పట్టుకో అంటే ఏ పట్టుకుని చేతులు
పట్టు తీసు పట్టు తీసుకో. అడుగుతువే
నువ్వే పట్టుకో పట్టుకో అంటే పట్టుకుని ఊరికనే.
ఏంటికి అడిగినావు మళ్ళా?
నేను అడగలే, పట్టుకో పట్టుకో అంటాను.
మళ్ళీ ఏంటికి పడికినావు? ఇరవై రూపాయలు. ఓ తీసుకో తీసుకో చెప్తా.
ఏమిటి
రేపు పండగ కదా తీసుకో. ఐదు వందలు. ఓ పడెక్కుతావు నేను. ఐదు వందలు. ఓ పడెక్కుతావు నేను చేతికి ఇచ్చిన చేతికి పట్టు.
అంటే నువ్వు నువ్వు ఇచ్చి నేను చేతిలో పట్టుకుంటే ఐదు వందలు వెళ్ళా.
పండగ
నువ్వు నువ్వు ఇచ్చి నేను చేతిలో పట్టుకుంటే ఐదు వందలు వెళ్ళా.
పండగ కదా రేపు.
పండుగ అయితే ఏం అవసరం లేదు అట్లా.
పండగ మామూలు. నీదేనా బండి?
ఏమి ఏంటి చెప్పు ఫలానా పండుగ మామూలు నేనే ఇస్తాను.
ఐదు వందలు. పండగ మామూలునా? రేపు ఉగాది పండగ. తిత్తనవా?
ఉగాది పండుగ అయితే నేనే ఇస్తాను.
ఏం డబ్బులు తిత్తనవా?
ఉగాది పండుగ అయితే నేనే ఇస్తాను.
ఏం డబ్బులు లేకుండా బీగాలు తిత్తివి? అట్లా ఇట్లా పోదాం తన్నా మళ్ళా రూపాయలు దండికి మందిని అడగల్లా.
ఓనా
ఇక్కడ ఇక్కడే నువ్వు ఆడ ఆడంటే ఆడ చేతికి ఇక్కడ చేతికి డబ్బులు. చేతికినా? ఓ చేతికినా? ఈనా? నో నో పెద్ద మనిషి చేసుకుని రేపు పండగ కదా.
ఈ అన్న ఊరినే ఇంటికి పెద్ద కాదు లేవాడు నాకే నాకే ఆడ నష్టం నా కాడ నష్టం వచ్చి నేను మళ్ళీ నీకు ఐదు వందలు వేయాలి.
బా బాబా కాలు కాలు ఇవంతా తీసిపోయి నూరు రూపాయలు.
ఏ నాకు ఏ నాకేం చేయాలి?
ఇవంతా తీసిపోయి నూరు రూపాయలు.
అబ్బకములు తీసుకుంటా మింగింది తినాలా పండగ అయితే.
పండగ కదా, పండగ కదా రేపు. పచ్చడి చేసుకో. నో ఐదు రూపాయలు కాదు, ఐదు వందలు.
లే ఏమేమి ఎంత పిల్ల అట్లా ఐదు వందలు యాటేడి దగ్గర పిల్ల అట్లా ఐదు వందలు యాటేడి దగ్గర పోనైనా పట్టినా.
పండగ మామూలు, పండగ మామూలా.
ఓ ఆడ పెట్టు, నేను తీసుకుని అట్లా చేతికి దా, చేతికి అట్లా ఏడంటే ఆడ పెట్టొద్దు.
పడు. మరి ఆడంటే ఆడ పెట్టద్దంటే మరి నేనేం పెట్టమంటున్నా నిన్ను?
ఐదు వందలు ఐదు వందలు ఈయన పండగ మామూలు కొత్త సంవత్సరము, కొత్త సంవత్సరము ఈయన అట్లా పెట్టొద్దు ఆడంటే ఆడ.
నా దగ్గర లేదు, పది లక్షలు లేదుగా. పత్తనా చెప్పు. లేదు నా మాట లేదు, వద్దు.
పండగ ఇది, దేవుడితో పండగ కదా.
పొద్దు పుడితే తీసుకోలేదు లేదు మరి లేదు.
అట్లా ఐదు రూపాయలు తీసుకోము మేము. తే
లేదంటే పండ కరెక్ట్ ఏమి ఈనామంటే ఏమి ఏమన్నా కరెక్టే.
పండగ మామూలునా? రేపు ఉగాది కదా,
రేపు అడుగు.
రేపు కాదు ఈరోజు అడగాల, రేపు పండగ చేసుకుంటా నేను.
మరి లేదు.
తే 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 ఐదు వందలనా?
ఎవరన్నా ఇదే మాకే కూలిపోయినోనికి ఐదు వందలు ఎవరు చెప్పింది నీకు?
అందరు ఇచ్చినా నువ్వు ఒకటే ఇయ్యి, ఇంకా పోతా.
ఎవరు ఎవరైనా ఇచ్చుకొని పోయా మేము మేము ఏంటికి ఇస్తాము చెప్పు, ఏంటికి ఇస్తాము?
ఏమి మళ్ళీ పిలితివే పండగ మామూలు ఇస్తారా అని,
ఆడారు ఆధారం అన్నీ కట్టుకుంటాం, మీకు సపరేట్గా ఇస్తారా?
పిలితివే పండగ మామూలు ఇస్తానని నువ్వు పిలిచి మళ్ళీ ఏంటికి పిలిచినావు?
ఎవరు ఇచ్చి ఇచ్చిన వాళ్ళు ఇచ్చుకోబో ఇస్తాము, నీ బుద్ధి కూడా తీసుకోలేము.
నువ్వు పిలితివి కదా ఆడుంటే పండగ మామూలు ఇస్తారా అని,
ఏంటికి మాట్లాడతావు ఇంత అధ్వానంగా మాటలు?
ఇస్తారా అని.
ఏంటికి మాట్లాడతావు ఇంత అధ్వానంగా మాటలు? మీరు నేర్చ మేము మాకే వస్తాయి ఎట్లాంటి మేము పిలిచినామా?
నువ్వు ఆడుంటే పండగ మామూలు ఇస్తారా బాబు అంటివి.
ఊరికే మాట్లాడద్దు. ఏంటి మాట్లాడతావు? లక్ష్మి తోడు పెట్టుకో పిలిచినా నేను. మరి ఏంటి చెప్తావు మాట్లాడు?
పండమా ఏమోలే పండమామూలు పోతా,
ఏం లేదు మరి ఎవరిని బుద్ధి పడితే ఐదు ఇస్తాను మళ్ళీ లేదు.
ఐదు రూపాయలు తీసుకోము. పెద్ద పట్టుకో
ఏంటి ఏంటి ఏంటి
కాదే ఏంటంటే
పట్టుకో,
ఏందా? ఐదు
నువ్వు పట్టుకో చెప్తా, నువ్వు పట్టుకో.
నువ్వు ఆ మంచికి ఏంటిదా నేను పట్టుకోవాలి నాకు తెలుసులే.
పండ మామూలు
ఆ మంచి తెప్పించుకో ఏదో అయి
ఐదును ఐదు రూపాయలు ఇస్తాడా తీసుకోవాలా వద్దా?
చూడా
ఐదు వందలు కావాలంటే యాభై మాయమే ఏం మాయమే తీసుకోవాలా వద్దా?
అదే కదా.
ఐదు వందలు కావాలంటే యాభై మాయమే ఏం మాయమే కాదు, బతకల్లా పాడైపోవాలా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? సావు.
ఓ పది ఓ పది.
మడే అంత అర్థమైన మాట్లాడకూడదు నాయనా.
రా.
ఎట్నుంచి వస్తాయి చెప్పు.
ఐదు వందలు అట్లా చిల్లర తీసుకొని నేను పండ మామూలు ఐదు వందలు ఇలా.
అదే ఐదు వందలకి లేదు లేదు, ఎవరు నన్ను చెప్తాను పో.
నా పండగ కదనా, ఏందినా ఉగాది పండగనా?
లేదు లేదు పో, నా మాట నువ్వు ఊరికే పో.
పెద్ద పండగకి పెద్దగా ఇలా డబ్బులు
కరెక్టే బా, నువ్వు ఊరికే బలంతో చేస్తున్నావు, నువ్వు ఊరికే పోనాను.
నీదేనా?
బీగాలతో నేను పో, నీకు అంత పనే ఏమే లేదు పో నాయనా,
లేవా?
లేవు నాయనా, నీకు అంటే లేవు, ఉంటే బీగాలు ఏమొద్దు, బీగాలతో పని లేదు లేదు.
బీగాలు చూస్తా, బీగాలు చూస్తా. ఈయన పండగ మా పెద్ద పండగకి పెద్దగా ఇలా డబ్బులు.
నువ్వు చెప్తే ఈయనప్ప అన్నమాట, నువ్వు ఊరికే నన్ను ఎటుకు లంపట పెడతావు?
నువ్వు మంచోనివి నాకు తెలుసునా కానా.
మా శాత కాదు, మేము ఇలేము అట్లా, మా దగ్గర ఉంటే ఇస్తా.
ఇస్తే పోదాము, ఇంకా దిండి మందిని అడగల.
కరెక్టే లేదు, ఉంటే ఇస్తా అంటే మీ లేదు పది ఇరవై అంటే
గో ఉందిలే, గో గో
దొకట లేదు, నీ బుద్ధి పడితే తీసుకోవాలి లేదు దా లేదు, నీ బుద్ధి పడితే తీసుకోవాలి లేదు దా మడసంగి చెప్పి ఇచ్చినాను నీ బుద్ధి లేదు.
ఐదు వందలు నా వద్దులే, నీ యాభై రూపాయలు వద్దు నాకు.
మన ఎట్లయితే వద్దు లేదు.
ఐదు వందలు పెద్ద పండగకి పెద్దగా ఇలా ఇంకా డబ్బులు ఎక్కువ వస్తాయి నాకు సంవత్సరం అంతా.
కానీ ఎట్లా వాళ్ళు దండిగుంటారు పని నేను ఇచ్చే అడిగేవాళ్ళు, ఊరి ఎట్లా దండిగుంటారు పని నేను ఇచ్చే అడిగేవాళ్ళు, ఊరు దేశం పైన దండిగుంటారు. పడ తీసుకోవాలి
వద్దు
మరి అట్లయితే పో
ఏం లేదునా, ఉంటే అట్లా వీడియోలే, వీడియో వీడియోలే.
చూడు.
పట్టుకో. నో ఏ యాపాకు వద్దంటున్నావు? నో.
ఉగాది పండగ కదా రేపు, ఉగాది పండగ కదా. అడా అడవిలో తెచ్చినాం, ఇది మంచిది. రేపు పండగలో పండగకి ఇంట్లో పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. తీసుకో, బ్యాగ్లోకి వేసుకో, బ్యాగ్లోకి వేసుకున్నా. అట్లా ఆడంటే ఆడ పెట్టొద్దు. చేతి ఐదు వందలే, ఐదు వందలేనా? ఓ ఓ
ఏ ఏ
ఐదు వందలు, ఐదు వందలేనా? ఓ ఓ గోగో, నేను చెప్పేది నువ్వు గోగో.
ఏ పోతావా లేదా? ఏ పోతావా లేదా?
ఇస్తావా ఇవా? ఇస్తావా ఇవా? ఓ పట్టుకో
ఏంది నేనా నేనా ఏమి
పట్టుకో. రేపు ఉగాది పండగ కదా, పండక్కి ఇంట్లో పెట్టుకో, బొమ్మలంగా ఉంటుంది. ఉగాది పండగ కదా, మంచిది.
అవును, నేను ఇప్పుడు డబ్బు నేను బోధి దీనికి
అడవిలో తెచ్చినాం, అడవిలో అడవిలో ఇది కొండ. యాడంటే ఆడ పెట్టొద్దు అట్లా.
ఉండే వంద నేనా నీకు
ఏం లేదు, ఒక ఐదు వందలు.
ఐదు వందలు కాదు, పొద్దు రెండు వేలు రూపాయలు. ఐదు వందలు కాదు, ఈ పొద్దు రెండు వేలు రూపాయలు.
ఓ రేపు ఉగాది పండగ కదా, తీసుకో. ఇట్లా పట్టుకున్నా. ఓ ఉండు చెప్తా.
కాదు, ఉగాదికి ఏం చేస్తున్నారు మీ ఇంట్లో? ఉగాదికి ఏం చేస్తున్నారు? దుప్పట్టు.
పట్నా
నాకు వద్దు నాయన,
వద్దా? ఏమి
వద్దు వద్దు,
ఏంటికి వద్దు?
నాకు వద్దు అంటే ఇంక ఏటుకొద్దు అంటే దీన్ని
వద్దకుంటే మళ్ళీ పండగ మామూలు అన్నాయి, ఉగాది మామూలు.
పండ మామూలు లేదు, ఆ మామూలు లేదు.
ఒక ఐదు వందలు పోతా.
ఐదు వందలేనా? అరే వెయ్యి రూపాయలు నాకు
ఏంటి అట్లా? మళ్ళీ ఏంటికి పిలుతువి?
నూరు రూపాయలు లేవు నాయనా.
ఇస్తానని ఇస్తానని పిలుతువే నువ్వు, ఇస్తానని పిలిచిలేదు ఆడ పోతాంటే.
నోటు బారకొడితే నేను పిలిచినానంటే
పెద్దయా పిలితీవు కదా పెద్దయా, అది కాదు పిలిచావు కదా, పిలితీవు కదా, పిలిచావు కదా, పిలితీవు కదా, నువ్వు పిలితివే
ఎవరని ఎవరనికి
పెద్దయా. ఏంది పెద్ద పిలిచి కానీ పిలిచలేదంట. పట్టు తీసుకెనన్నా పో, తీసుకెనన్నా పో, తీసుకొని పో పెద్దయా, తీసుకో. నాయస్ వస్తుంది నా
ఏంది?
తీసుకో చెప్తా. రేపు ఉగాది పండగ కదా, పండక్కి తీసుకోండి. రేపు ఉగాది పండగ కదా, పండక్కి తీసుకోండి. ఒక ఐదు వందలు ఇస్తే పోతా.
ఐదు వందలా? దీనికా దీనికా దీనికా?
మళ్ళీ ఏంటికి మళ్ళీ ఏంటికి మళ్ళీ ఏంటికి ఇస్తారు?
నీకు ఆడ బీకిస్తారా?
యా
నీకు ఆడ బీకిస్తారా?
యా అది కాదు స్వామి, ఇది ఎక్కడ అక్కడ పోయి పెరుక్కొచ్చినాం. మాకొద్దు అట్లయితే. ఓ ఏంటినా మళ్ళీ ఏంటికి పిలుస్తారు ఇద్దరు?
మేము పిలుస్తామే.
పిలిచలేదా ఇటు రా బాబు అని? ఓ నా పిలిచిన నా పిలిచినారు నా ఏంది నా అట్లా చెప్తారు? నా పిలిచారు కదనా. ఓ బాగున్నావా?
ఎవరు?
మనూరే.
మనూరంటే?
మనూరే.
మనూరంటే?
పండగ కదా రేపు, పట్టు.
ఎవరు?
ఆ ఊరే.
ఎవరు?
ఐదు వందలు పోతా.
నా దగ్గర
ఇది ఇది వద్ద ఐదు వందలు పోతా.
నా దగ్గర
ఇది ఇది వద్దకుంటే మళ్ళీ పండగ మామూలు ఇచ్చిపో.
లేదు, నా దగ్గర లేవు.
ఓ పండగ మామూలు, పండగ మామూలు, ఓ పండగ మామూలునా?
నా ఇట్లా పట్టుకోవా, తీసుకో, పెట్టుకో పెట్టుకో. రేపు పండగ కదా. ఏమే కాదన్నా, రేపు పండగ కదా, అడవి పెట్టుకో, బాగుంటుంది. నో ఏమే ఏమన్నా పట్టుకోవా చిన్న ఒక నిమిషం.
నలభై ఎనిమిది.
అది తీసుకో నువ్వే ఇంటికి ఉగాది కదా.
ఏం చేస్తున్నా? అంటే ఇంటికాడ దొరకవు.
ఏ అది కాదు, ఇది అడవిది, ఉత్త స్మెల్.
ఇంటికాడ దొరకవు.
ఏ అది కాదు, ఇది అడవిది, ఉత్త స్మెల్ చూడు ఎట్లా వస్తుంది, వాసన చూడు కాళ్ళ.
ఏం నాకు నమ్మకం లేదు మీద.
ఉన్నీళ్ళు పెట్టుకో పెట్టుకో. ఓ నూరీనా
పది రూపాయలు కూడా ఇవ్వను.
నూరీనా
పది రూపాయలు కూడా ఇవ్వను.
ఎందుకునా? ఓ నో, ఇది ఇక్కడిది కాదనా?
ఎక్కడ పెట్టుకోండి నాకు వద్దు.
నా నేను పోకూడదన్నా.